హలో అండి, నేను మీ Traveloger Likini. ఈరోజు నేను త్రివేణి సంగంలో స్నానం చేయడానికి వెళ్తున్నాను. అసలు ఈరోజు త్రివేణి సంగంలో పరిస్థితి ఎలా ఉందో మీ అందరికీ చూపిస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఇది గివ్ అవే ఇవ్వబోతున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ రూపీస్. ఈ వీడియో ఎవరైతే పూర్తిగా చూస్తారో వాళ్ళకి ఈ బడ్స్ అనేది నేను పర్సనల్గా వాళ్ళ అడ్రస్కి అయితే పంపిస్తాను. ఈరోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ అయితే వెళ్తున్నా. ఆ గెస్ట్ ఎవరో నీకు మీకు మధ్యలో చూపిస్తా, వీడియో మధ్యలో. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ చూస్తున్న జనం అంతా త్రివేణి సంగంకి వెళ్తున్నారు అనమాట. అసలు చూడండి ఎంతమంది ఉన్నారు జనం. నా ఆశ్రమం నుండి త్రివేణి సంగం మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మూడు కిలోమీటర్లు కూడా నడుచుకుని వెళ్ళాలి. అసలు ఇలాంటి ఇలాంటి ట్యాక్సీలు ఉంటాయి. ఆ ట్యాక్సీలు మనం ఎక్కాలంటే ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలన్నమాట. సో వీళ్ళతో పాటు అయితే నడుచుకుని వెళ్ళిపోతున్నా. వీకెండ్స్ అయితే ఇంతమంది వస్తారు, నార్మల్ డేస్ అయితే అసలు ఎవరు రారనమాట. చాలా ఖాళీగా ఉన్నాయి ఘాట్స్ అవన్నీ.
ఒక అర కిలోమీటర్ లేదా ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది త్రివేణి సంగమం మెయిన్ పాయింట్కి రీచ్ అవ్వడానికి. ఇంకా అక్కడ మనకి గంగా నది
అందులో మనం బుక్ చేసుకోవాలంటే మినిమం ఒక వన్ మంత్ ముందే బుక్ చేసుకోవాలి. టికెట్లన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి హెలికాప్టర్ రైడ్కి. మీకు ఇప్పుడు స్పెషల్ గెస్ట్ని చూపిస్తా అన్నాను కదా, టట్టడాయ్ హరిచరణ్ అన్న, హెచ్ఎన్ మోటో వ్లాగ్స్ మనకి ఇక్కడ కలవడం జరిగింది. అన్నను చూడడం చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఒక one year back Vande Bharat ఎక్స్ప్రెస్లో హరిచరణ్ అన్న అయితే కలిశాను. సో మళ్ళీ ఆశ్రమం దగ్గరికి మళ్ళీ కలవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది అన్నను చూడడం. సో ఈ రోజు అన్నతో పాటే మనం త్రివేణి సంగంకి అయితే వెళ్ళబోతున్నాము. త్రివేణి సంగంకి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం పరిస్థితి ఎలా ఉందో మీ అందరికీ వివరిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం పదండి. సో అదిగోండి, అది సంగం ద్వారా సంగం ద్వారా అనమాట. అక్కడ నుంచి ఎంట్రీ అవ్వాలి. అదే ఎంట్రీ గేటు, సంగంకి వెళ్ళే గేటు. సో ఇదిగోండి, ఇది త్రివేణి సంగం దగ్గర పరిస్థితి అనమాట. సో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. అది సెక్టర్ త్రీ, మనం సెక్టర్ టూ వరకు అయితే వెళ్ళాలి ఇప్పుడు. వామ్మో, ఏడలేని జనం అంతా ఈడే ఉన్నారు కదా.
త్రివేణి సంగమం త్రివేణి సంగమం దగ్గర చూడండి, అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనము.
ఇప్పటికి మేము దాదాపు ఒక కిలోమీటర్ వరకు నడిచాము. సో నడిచి నడిచి కాళ్ళు అయితే అరిగిపోతున్నాయి, కానీ త్రివేణి సంగం అయితే రావట్లేదు. శరణ్ అన్న అయితే నడవలేక నడవలేక నడుస్తున్నాడు పాపం. యూపీ గవర్నమెంట్ మాత్రం అరేంజ్మెంట్స్ ఇరక్కొట్టేసింది. ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, చాలా అరేంజ్మెంట్స్ అయితే చేశారండి. యూపీ గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పొచ్చు. Hats off to U P government. ఈ బ్రిడ్జ్ మీద చూడండి, అసలు భలే బొమ్మలు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి ఇవి. బ్రిడ్జ్ కింద బొమ్మలు వేసారు, అద్భుతంగా ఉన్నాయి అసలు. సో శాంపుల్ చూడండి, అదిగోండి, జస్ట్ శాంపుల్ బ్రో.
చరణ్ అన్న అయితే స్నానం చేస్తున్నాడు. సో మెల్లిగా నడుచుకుంటూ మేము బడే హనుమాన్ టెంపుల్ వరకు అయితే రావడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఉన్నారనమాట దర్శనానికి, అస్సలు ఖాళీ లేదు. ఒకసారి ట్రై చేద్దాం లోపలికి వెళ్ళడానికి. నేను చరణ్ అన్న, చాలా మంది బాబోయ్ విపరీతమైన జనం. అసలు నార్మల్ టైంలో అయితే ఇక్కడ వన్ అవర్ కూడా పట్టదంట దర్శనానికి. సో అదిగోండి, అదే బడే మందిర్ హనుమాన్ టెంపుల్.
బాబా తాజా.
గుడి అయితే ఇప్పుడు క్లోజ్ చేయడం జరిగింది. సో గుడి ఓపెన్లో ఉన్నప్పుడైతే మీకు దీని గురించి
బడే హనుమాన్ టెంపుల్లో దర్శనం చేసుకోవడం జరిగింది. కాకపోతే అక్కడ విఐపి రావడం వల్ల మేము కెమెరాలు తీయలేకపోయాం, రికార్డ్ చేయలేకపోయాము. సో అందుకే అనమాట ఫుటేజ్ అయితే పెట్టలేదు నేను.
సో నేనైతే వాటర్ తీసుకున్నానండి ఇంటికి తీసుకెళ్ళడానికి. త్రివేణి సంగంలో వాటర్ పట్టుకున్నా. ఈ క్యాన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో మొత్తం ఇది ఐదు లీటర్లు. సో వాటర్ అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతా. నేను ఈ ఒక్కరోజే ఉంటాను ఇక్కడ. రేపు నాకు వారణాసి నుండి ట్రైన్ అయితే ఉంది, సో వెళ్ళిపోతా. ఇక్కడ దుమ్ముకి మాత్రం నాకు డస్ట్ ఎలర్జీ అన్నీ వచ్చేసినాయి.